Hello అందరికీ వంటింట్లో అమృతానికి స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు ఇన్స్టాంట్గా సింపుల్గా వెజిటేబుల్ బిర్యాని, అది మిగిలిపోయిన అన్నంతో చేస్తాను. చాలా బాగుంటుంది ఈ రెసిపీ అనేది. మీకు అసలు నార్మల్ బిర్యానీకి దీనికి అసలు తేడానే ఉండదు, అంత బాగుంటుంది. ఇప్పుడు ఎలానో చూసేద్దాము. ముందుగా కాలీఫ్లవర్ని నేను కొంచెం హాట్ వాటర్లో సాల్ట్ వేసుకొని వాష్ చేసి పెట్టుకున్నాను. అలానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, క్యారెట్, క్యాప్సికమ్ తీసుకున్నాను. మీకు ఏవైనా వెజిటేబుల్స్ కావాలంటే అవి వేసుకోవచ్చు. ప్రజెంట్ నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అయితే ఇవి, నేను అవే వేసేసుకున్నాను. ఇందులోనే ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా బిర్యానీలో కానీ కొన్ని కర్రీస్లోకి ఫ్రెష్గా చేస్తే చాలా బాగుంటుంది. అలానే రెండు టేబుల్ స్పూన్ల కారం. నేను ఇక్కడ పచ్చిమిర్చి ఏం యాడ్ చేయట్లేదు, ఓన్లీ కారం. అలానే సరిపడంత ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా. గరం మసాలా అనేది కొంచెం ఎక్కువ వేసుకున్నాను, బిర్యానీకి టేస్ట్ అనేది బాగుంటుంది. రెండు కప్పుల పెరుగు వేసుకున్నాను. ఫస్ట్ ఒక కప్పు వేసుకొని కలుపుకున్నాక మీకు వెజిటేబుల్స్కి సరిపోతే సరిపోయినట్టు, లేదంటే ఇంకో కప్పు యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ రెండు కప్పుల వెజిటేబుల్స్ తీసుకున్నాను కాబట్టి రెండు కప్పుల పెరుగు తీసుకున్నాను. ఇది మసాలా అంతా మంచిగా పీసెస్ పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. అప్పుడే మనకు బిర్యానీలో పీసెస్ కూడా మనకు చాలా టేస్టీగా ఉంటాయి. వెజిటేబుల్స్ అలా మసాలా మంచిగా పడుతుంది. ఇలా మంచిగా కలిపేసుకోవాలి. మీకు వీలైతే ఒక టెన్ మినిట్స్ పక్కకు పెట్టండి, లేదంటే వెంటనే చేసుకున్నా చాలా బాగుంటుంది. ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ పడుతుంది, మీకు కావాలంటే తక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఎక్కువగానే వేసాను. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక మనం కలిపెట్టుకున్న ఈ వెజిటేబుల్ మ మసాలా ఉంది కదా, అదంతా ఇందులో వేసేసుకోవాలి. అంతే, దానికి ఇది ఇంక ఇంకా మనం ఏం చేసేది లేదు, ఇదే మసాలా మనకు. కానీ నార్మల్ బిర్యానీ ఎంత టేస్టీగా ఉంటుందో అదే టేస్ట్, కొంచెం కూడా ఆ టేస్ట్కి తగ్గే తగ్గిపోదు, అంత బాగుంటుంది. ఇది ఫస్ట్ ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి కలిపేసుకోండి. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో మంచిగా మూత పెట్టుకుంటూ తీసుకుంటూ కలుపుకోవాలి. లేదు అనుకుంటే మనకు ముక్క అనేది అలానే ఉండిపోతుంది, ఉడకదు. సో మూత పెట్టుకుంటూ తీసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకు ఆయిల్ను పెరుగు అనేది మొత్తం సపరేట్ అయిపోవాలి, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు మళ్ళీ వాటర్ వాటర్ ఉండకుండా ఉంటుంది. రైస్ కూడా ఆల్రెడీ రైస్ కుక్ చేసిందే కాబట్టి. ఇలా చూసారా, దగ్గరికి వచ్చేసాక ఇప్పుడు నేను ఆల్రెడీ రైస్ని పొడి పొడి చేసి పెట్టుకున్నాను, అది ఇందులో యాడ్ చేసుకున్నాను. మీరు రైస్ కొంచెం పుల్లలు పుల్లలుగా ఉండేటట్టు చూసుకోండి. నాకేంటంటే ఆల్రెడీ రైస్ మెత్తగా చేశాను నేను ఆ రోజు. సో ఫైనల్గా కొంచెం కొత్తిమీర ఉన్ను కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మనం అందులో సాల్ట్ యాడ్ చేసాం, కొంచెం రైస్ మందం సాల్ట్ యాడ్ చేసుకొని మొత్తం మసాలా అంతా రైస్కి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. నాకు ఇక్కడ బౌల్ అనేది కొంచెం చిన్నగా అయిపోయింది, కానీ అడ్జస్ట్ చేసి కలిపేశాను. కొంచెం పెద్ద బౌల్లో చేసుకోండి, అట్లా అయితే ఈజీగా కలపడానికి కూడా మనకు బాగుంటుంది.
సో ఇలా పెట్టేసి దీన్ని ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసి దమ్ పెట్టేసేయాలి. ఆ దమ్ పెట్టడం వల్ల మంచిగా మసాలాలన్నీ మనకు దీంట్లో పట్టేస్తాయి. అప్పుడు మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అసలు మీరు చల్లన్నంతో బిర్యానీ చేశారంటే కూడా ఎవ్వరు నమ్మరు, అంత టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా మనకి ఇన్స్టాంట్గా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంది. దీన్ని రైతాతో సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే అలానే కూడా తినొచ్చు. మీకు కనుక రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.